సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
హాయ్ అన్న శివన్న. అంటే నిన్న సడన్గా సూసైడ్ జరిగింది. అసలు మీకు ఏ టైంకి తెలిసింది కరెక్ట్గా అంటే ఈ ఇష్యూ?
నేను నిన్న ఆఫీస్ నుండి నేను ఇంటికి వెళ్తున్నాను. నాకు ఎయిట్ థర్టీ కాల్ వచ్చింది. మా బాబాయ్ చేశారు, chandrakanth వాళ్ళ డాడీ. నేను chandrakanth వాళ్ళ పెద్ద పెద్దయిన కొడుకుని, నేను వానికి పెద్దన్నాను. వానితో నా రిలేషన్ ఎట్లుందంటే, వాడు నా తమ్ముడు కాదు, నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ వాడు, నా బెస్ట్ ఫ్రెండ్. అన్ని విషయాలు నాతో షేర్ చేస్తుండేవాడు. అయితే ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత నా ఫ్యామిలీతో నేను బిజీ ఉన్నా, వాడి కెరియర్తో వాడు బిజీ ఉన్నాడు. వాంది ఇంప్రూవ్మెంట్స్ అవుతున్నది, మంచిది, చలో అయిపోయింది అనుకున్నాను. నిన్న నాకు తెలియగానే నాకు కాలేదు, అర్థం కాలేదు, అది నేను తీసుకోలేకపోయినాను. అది నిన్న కాల్ రాగానే నేను పిచ్చోని అయిపోయినా. నేను నా తమ్ముడు చనిపోయాడు, నా తమ్ముడు చనిపోవడం ఏంది, వాడు అందరికి ఇన్స్పిరేషన్, యూత్కి మోటివేట్ చేస్తాడు, నేషనల్ ఫుట్బాల్ ప్లేయర్ నా తమ్ముడు. నా తమ్ముంది కెరియర్, నా తమ్ముంది ఇది కాదు, ఈ ఫీల్డ్ కాదు నాది, నా తమ్ముంది ఇండస్ట్రీ కాదు, సినీ ఇండస్ట్రీ కాదు నా తమ్ముడు. నా తమ్ముడు ప్లేయరు, మంచిగా క్రికెట్ ఆడతాడు, ఫుట్బాల్ ప్లేయర్ నా తమ్ముడు. నా తమ్ముడు బాల్ ఆడితే నెత్తి మీద ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ ఇట్లా బాల్ని ఇట్లా ఆడిపిస్తాడు నా తమ్ముడు.
ఫైవ్ ఇయర్స్ నుంచి పవిత్ర గారితో ఉన్నారు అంటే రాలేదు ఇంటికి అని కూడా చెప్పారు చాలాసార్లు. అంటే అసలు మీరు ఎప్పుడు అడగలేదా? అంటే ఆయన చేతి మీద ట్వంటీ ట్వంటీ వన్ అని టాటూ కూడా ఉంది మళ్ళీ.
నా తమ్ముడు ఏం చెప్పిండంటే, నా తమ్ముడు ఏమంటుండే, అన్న నేను కెరియర్ బిల్డ్ చేస్తున్నా అయితే పవిత్ర రిలేషన్ మాకు తెలియదు, ఈ యాక్సిడెంట్ అయినప్పుడే తెలిసింది, పవిత్ర రిలేషన్ మాకు తెలియదు. నా తమ్మునికి ఒక వైఫ్ ఉంది, ఆయన వైఫ్ ఉంది, ఒక పాప, ఒక బాబు. నా తమ్ముడు తమ్ముని మాట అన్న వింటారా, అన్న మాట తమ్ముడు వింటాడు. నేను వాని మాట వింటుండే, వాడు నాకు చెప్తుండే, అన్నా నువ్వు ఇది చేయొద్దు, ఇట్లా చేయొద్దు, నువ్వు ఇట్లా చేయొద్దు అన్నా, ఇది చేయ, మనం ఇది ప్లానింగ్స్ ఇట్లా చేద్దాం, మనం ఇట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం. వాడు గ్రోత్ గురించి, ఎకానమీ గురించి ఎక్కువ మాట్లాడుతుండే, ఎకానమీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే, ఎకానామికల్గానే మాట్లాడుతుండే వాడు. వాడు ప్రతి ఒక్కటి ఏదైనా చేస్తే ఎకానమికల్, ఎకానమికల్ అన్నా, ఎకానమిక్, ఎకానమీ, మనకి ఎకానమీ ఏముంది, ఏం చేస్తున్నాం వాడు చెప్తుండే. కానీ వాడు ఇట్లా పిరిగి పంద కాదు, వాడు చనిపోయేటోడు కాదు వాడు. వాడు మళ్ళీ ఎందుకు అంత డిప్రెషన్ వెళ్ళిపోయిండో నాకు అర్థమవుతలేదు. అది
ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటా అన్నారు.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి
ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత మీరు కలిసారా లేకపోతే ఏంటని ఫోన్?
నేను ఈ రోజు కలుద్దాం అనుకున్నాను, నిన్న రాత్రి అన్ఫార్చునేట్లీ నాకు కాల్ వచ్చింది.
నా తమ్ముడు నాకు గుడ్ ఫ్రెండ్. మరి నాకు కూడా అర్థం కాకపోతే నేను కూడా ఏమైనా చేయొచ్చు, నేను కూడా ఏమైనా చేయొచ్చు అంతే. వాడు లేకుంటే నాకు లేదు బాబు, నాకు లేదు, నాకు లేదు, వాడే నాకు మొత్తం.
నా అంటే Pavithra Jayaram గారు చనిపోతూ షాక్తో హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆయన్ని చూస్తూ చనిపోయింది అన్నారు, ఏది వాస్తవం అంటారంటే?
అది ఆ సిచ్యువేషన్లో మేము లేము, మాకు తెలియదు. అది అయిపోయినాక తెలిసింది. మా తమ్ముడు ఆడ ఇది మా మహబూబ్ నగర్ ఎక్కడ అక్కడ పడి ఉన్నాడు మా తమ్ముడు అని తెలిస్తే మా వాళ్ళు వెళ్ళినారు. నాకు నాకు మేజర్ యాక్సిడెంట్ అయింది. నేను ఆల్రెడీ నేను పేషెంట్, కానీ నేను మంచిగా ఉంటే నా తమ్ముడిని నేను కాపాడుకుంటుండే కాపాడుకుంటుండే నా తమ్ముడు ప్రతి ఒక్క విషయం నాకు చెప్తుండే, ఇప్పుడు ఏం తిందాం, నెక్స్ట్ నెక్స్ట్ పొజిషన్ ఏం చేద్దాం, ప్రతి ఇప్పుడు అన్న సాయంత్రం ఏం చేద్దాం నా తమ్ముడు నాకు చెప్తుండే.
అంటే మెంటల్గా చేతికి కానీ స్కల్కి కానీ తగిలేసి మెంటల్గా చేస్తున్నాను, అద్దాలు పగల కొట్టేస్తానని చెప్పారు మా యొక్క పర్సన్ ఇంటర్వ్యూలో మొన్న. అంటే షాక్ ట్రీట్మెంట్ ఇద్దామని కూడా అనుకున్నారు, కానీ మెడిటేషన్ ద్వారా కంట్రోల్ చేస్తూ అని చెప్పారు.
నేను ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలుస్తుంది షాక్ ట్రీట్మెంట్ ఎవరు ఇస్తా అన్నారు,
ఇస్తాను ఆయనే చెప్పారన్న ఇంటర్వ్యూలో, అంటే చెప్పారన్న నార్మల్గా సార్ చెప్పారు.
లేదు లేదు, వాస్తవం, మీరు చెప్పింది వాస్తవమే.
మీరు చెప్తున్నారు కదా.
యాక్సిడెంట్ యాక్చువల్ యాక్సిడెంట్ షాక్లో ఉండి నేను ఏమైనా మిస్బిహేవ్ చేస్తే దాన్ని తప్పు పట్టుకోకండి, అర్థం చేసుకోండి అని చెప్పి తన ఎమోషనల్ ఎమోషనల్ థింగ్స్ మొత్తం కూడా రోషన్ అనేది, రోషన్ గారితో సుమన్ టీవీ అంటే చందుకి ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఆ గౌరవంతో చంద్రకాంత్ చెప్పిన విషయం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇంకోటి చెప్పాలంటే మీకు సుమన్ టీవీకి ఒక మాట అంటే విషాదకరమైన ఘటన ఇది. కానీ ఒకటి ఏంటంటే అందరికంటే ముందు సుమన్ టీవీ రోషన్ గారు వచ్చి ప్రత్యేకంగా షేర్ చేసుకున్నారు. ఎవరు? చంద్రకాంత్. లాస్ట్ ఇంటర్వ్యూ సుమన్ టీవీకి ఒకరికే ఇచ్చారు. కానీ మేము కళ్ళ కూడా అనుకోలేదు మా చందు మాకు దూరం అవుతాడని చెప్పి. సుమ మన చంద్రకాంత్ ఒక మాట ఏం చెప్పిండంటే రోషన్ ఇచ్చిన ధైర్యం కూడా మేము చూసినాం, మేము చూసి భావోద్వేగం గురైనాం. అరే మా చందు ఫీల్ అయ్యి ధైర్యం ఇచ్చిండు రోషన్ గారు.
అయినా నా నా తమ్ముడు గురించి అయినా ఫీల్ అయింది చూడు. కాదు కాదు రోషన్ ఇట్లా నా తమ్ముని ఇట్లా దగ్గర తీసుకొని మాట్లాడండి. ఆయన ఎవరో రోషన్ నాకు తెలియదు, కానీ ఇప్పుడు అంటున్నాను నేను మొన్న చూసిన వీడియో ఒకటి వీడియో చూసిన, ఈయన రెగ్యులర్ గా అవి చూస్తుండొచ్చు యూట్యూబ్స్ అవన్నీ, అది అవన్నీ.
మేమే ఏడ్చినాం ఇంటర్వ్యూ చూసి, అది చూసుకొని కూడా ఫాలో అవుతాం, సుమన్ టీవీ ఫాలో అవుతూనే ఉంటాము. అంటే జరిగింది ఏంటంటే
సో నేను ఒకటి చూసిన, నాకు ఒకరు షేర్ చేసిన one of my friend share నాకు నాకు షేర్ చేస్తే నేను చూసిన. ఆ యాంకర్ ఎవరు, ఆయన హ్యాట్సాప్, ఆయన పేరేంటి రోషన్, ఆయన హ్యాట్సాప్.
చాలా ధైర్యం రోషన్,
నా తమ్ముని నా నా తమ్ముని ఆయన పట్టుకున్నాడు ఇట్లా, నేను పట్టుకోలేకపోయినా నా తమ్ముని.
రోషన్ చాలా ధైర్యం నింపిండు. కానీ చందు నీకు నిన్ను కాపాడు, నిన్ను నమ్ముకొని వందల వేల మంది ఉన్నారు అని చెప్పి
నా తమ్ముని ఇట్లా అద్దుకున్నాడు, నేను పట్టుకోలేను, నేను పట్టుకోలేకపోయినా.
అంటే బెంగళూరు నుంచి రాగానే అఫీషియల్గా అనౌన్స్ చేస్తామని కూడా చెప్పారన్న, కానీ ఆలోపే ఇలాగా జరిగింది. మహోత్సవంది వైఫ్ అండ్ హస్బెండ్ స్కిట్ చేసామని కూడా చెప్పారు ఇంటర్వ్యూలో.
నైన్టీన్ ఎయిటీన్త్ ఇరవై నైన్టీన్త్
నైన్టీన్ రేపు రిలీజ్ అవుద్దని చెప్పారు.
తమ్ముడు కూడా ఒకటి చెప్పాడు, ఏం చెప్పాడు అంటే సొంతం బ్యానర్ ఇలా ఒకటి క్రియేట్ చేస్తుంటారు, ఇలా ఒక ప్రొడక్షన్ వస్తుందంట, మంచి కెరియర్ మంచి కెరియర్ బిల్ట్ అవుతుంది.
మా తమ్ముడు ఏం చేస్తున్నావు, ఇక మేము డిస్టర్బ్ చేయొద్దని. మా తమ్ముడు మా చిన్న చిన్న ఫంక్షన్స్ దేనికి అటెండ్ కాకపోతుండే. మా తమ్ముడిని మేము ఫోర్స్ కూడా చేయకపోతుండే, ఫోర్స్ చేయకపోతుండే. అంటే ఇప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని పిలుస్తాను, మీరు వచ్చేస్తారు. నా తమ్ముడు అట్లా రాకపోతుండే. అంటే ఇప్పుడు నా తమ్ముడు రాలేని పరిస్థితి, అది పరిస్థితి. అయితే అట్లా నా తమ్ముడు చెప్తుండే ఇట్లా ఇట్లా నా ఇది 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 అన్న. కానీ నా తమ్ముడు ఇట్లా చేస్తాడు నేను ఎక్స్పెక్ట్ చేయలే. నా తమ్ముడు చచ్చిపోయేటోడు కాదు, అస్సలు చచ్చిపోయేటోడు కాడు.
అంటే స్టార్టింగ్ మ్యారేజ్ అయినప్పుడు కూడా బాగానే ఉండి తర్వాత trinayani serial స్టార్ట్ అయిన దగ్గర నుంచే
దీని తర్వాతనే నా తమ్ముడు ఇండస్ట్రీకి ఎప్పుడైతే అడుగు పెట్టిండో నా తమ్ముడు ఆడ ఖరాబ్ అయిపోయాడు. నా తమ్ముడిని మింగేసింది ఆ ఇండస్ట్రీ.
అంటే ప్రొడక్షన్ నుంచి కానీ కో ఆర్టిస్టులు కానీ ఎవరైనా వచ్చారా అన్న ఇప్పటికి? నిన్న నిన్న ఈవినింగ్ నుంచి జరిగిన ఇన్సిడెంట్.
ఎవరు రాలేదండి.
ఎవరు
చందుని అభిమానించ కొంతమంది ఐదో పది మంది రావచ్చు, కానీ ఇండస్ట్రీ అనేది చెప్తున్నాం అది వేస్ట్.
ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు వచ్చినారు. ఎవరు అంటే ఇట్లా గుడ్ will అంటే ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా వచ్చినారు.
కో కోకోలిక్స్
అంటే మన నియర్ బై ఉంటారు, సాయి అని ఉంటారు. సాయి మీరు తెలుసు, గబ్బర్ సింగ్ టీం సాయి ఉండే పాపం, ఆయన ఉండే, ఆయన ఉన్నాడు, ఛాన్స్ ఉండే ఆయన.
ఎవరు రాలేదు, ఏం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.